మనము ఒక దేవుని సన్నిధానానికి వచ్చినట్లయితే, మనం ఇక్కడ ఒక దేవుని సన్నిధానానికి వచ్చినట్లయితే ఇక్కడ ఏంటి, బత్షెబను పిలువమని సెలవివ్వగా ఆమె రాజు సన్నిధికి వచ్చి రాజు ఎదుట నిలవబడెను. ఈరోజు నిజమే అండి, నువ్వు ఒక ఎమ్మెల్యే యొద్దకు వెళ్ళినా, ఒక అధికారి యొద్దకు వెళ్ళినా, లేకపోతే దేవుని యొక్క సన్నిధానానికి వెళ్ళినా, దేవుని మందిరానికి వెళ్ళినా నీకు ఏదో ఒకటి వస్తుంది. ఇక్కడ వస్తుంది ఈమెకు, ఈ బత్షెబకు ఏమొస్తుంది? ఏదో ఒకటి వస్తుంది. అందుకనే రాజు వెంటనే ఆజ్ఞ ఇచ్చి ఆమెను పిలువనంపుడి. ఆమె వెంటనే వచ్చేసింది. రాజు సన్నిధిలో బత్షెబ ఉన్నదండి. ఉండేసరికి అక్కడ జరుగుతున్న ప్రమాణం ఏందో ఒకసారి మనం గమనించాలి. అప్పుడు రాజు అంటున్నాడు, దావీదు ప్రమాణపూర్వకముగా చెప్పినదేమనగా, సకలమైన ఉపద్రవములో నుండి నన్ను విడిపించిన యెహోవా జీవముతోడు. చూడండి, ఎంత హర్షించదగ్గ విషయము, ఎంత సంతోషించదగ్గ విషయము, ఎంత మంచి శుభవార్త తెలియజేస్తున్నాడు. ఎవరికి? ఆ బత్షెబకు తెలియజేస్తున్నాడు. ఏమంటున్నాడంటే, నేను ప్రమాణపూర్వకంగా చెప్తున్నాను, యెహోవా జీవముతోడు నువ్వు నన్ను పరిణయము ఆడావు కనుక, నీవు నా భార్యవే కనుక నీకు పుట్టబోయే కుమారుడు నా సింహాసనం ఎదుట కూర్చొని ఇశ్రాయేలును పాలిస్తాడు అని చెప్పి ఆమెతోని ప్రమాణము చేశాడు, ప్రామిస్ కూడా చేశాడు, యెహోవా జీవముతోడు అని కూడా తెలియజేశాడు. అయితే రెండో పాయింట్గా మనం కనుక గమనించినట్లయితే, ఈ యొక్క దావీదు రాజు ఎప్పుడైతే ఊరియా భార్యతో తప్పు చేశాడో ఆ తప్పుకు ఆ ప్రమాణముగా, ఆ తప్పుకు పరిహారముగా ఏమైంది? ఈ యొక్క బత్షెబకు పుట్టిన కుమారుణ్ణి ఏం చేశాడంటే చంపివేశాడు దేవుడు. ఆ కాలంలో దావీదు కుమారుడు జబ్బుపడ్డాడు. దావీదు కుమారుడు ఏమయ్యాడమ్మా? జబ్బుపడ్డాడు. జబ్బుపడి మంచాన పడి ఉన్నాడు. మంచాన పడి ఉన్నప్పుడు ఈ దావీదు తండ్రి అయిన దేవునికి మొరపెడుతున్నాడు, దేవా నా కుమారుణ్ణి నువ్వు కాపాడు, నువ్వు రక్షించు, ఇతని జబ్బును నయము చెయ్యి దేవా అని కట్టిక నేల మీద పడుకొని గోనె బట్టు కట్టుకొని ఏం చేస్తున్నాడు? ఉపవాస ప్రార్థనలు చేశాడు. 6 దినములు చేశాడండి ఉపవాస ప్రార్థన దావీదు. ఎందుకు చేశాడు? కుమారుడి కోసం చేశాడు. తనకు కుమారుడు జన్మించాడు. ఆ కుమారుడి నిమిత్తము ఏలడానికి ప్రయాసపడ్డాడు. అయినా కానీ ఆ కుమారుడు 6 దినములు దావీదు ప్రార్థన చేసినా కానీ దేవుడు తన ప్రార్థనను అంగీకరించలేదు. ఎందుకంటే దావీదు అప్పుడు పాపం చేశాడు. ఆ పాపానికి పరిహారంగా వచ్చిన ఆ ఒక కుమారుణ్ణి మొత్తాడండి. వెంటనే దావీదు, నేను ఇన్ని దినములు ఉపవాస ప్రార్థనలు చేశాను, ఇన్ని దినములు నేను గోజాడి దేవుని సన్నిధిలో ఉన్నాను, మరి ఏంటి నాకు నా కుమారుడు బ్రతకలేకపోయాడు. 6వ 7వ దినమందు చనిపోయాడు కుమారుడు. చనిపోగానే ఏం చేశాడంటే వెంటనే ఎవరక్కడ రండి ఇటు అని పిలిచాడు. వెంటనే చిత్తం ప్రభువా అని వాళ్ళు వచ్చారు. వెళ్ళండి, నాకు నీళ్లు అరేంజ్ చేయండి. వెంటనే నీళ్లు, స్నానానికి నీళ్లు చేశాడు. చనిపోయిన కుమారుడు ఇంటి దగ్గరే ఉన్నాడు. వెంటనే యెహోవా మందిరానికి వెళ్ళాడు. యెహోవా మందిరానికి వెళ్ళి స్నానం చేసి యెహోవా మందిరానికి వెళ్ళి కొత్త బట్టలు కట్టుకొని అక్కడ దేవునికి ప్రార్థన చేసి వచ్చాడు. ఆయన అంటున్న మాట ఏంటంటే, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను. యెహోవా ఒక మనిషి చనిపోయినప్పుడు మళ్ళీ చనిపోయిన వ్యక్తిని నేను మళ్ళా తీసుకురాగలనా అనే మాట అంటాడు. తనతో చనిపోయిన వారితో నేను కూడా వెళ్తాను కదా అంటాడు. అని వెంటనే ఆయన ఇంటికి వెళ్ళి నాకు అన్నము ఆరగించండి, నేను భోంచేస్తాను అని చెప్పి ఆయన అందరూ అన్నం తింటున్నాడు. ఆయన అన్నం తింటుండగా అందరూ చూస్తున్నారు, ఏంటి రాజు ఏంటి ఇలా చేస్తున్నాడు, అక్కడ చనిపోయిన తన కుమారుడు శవం అక్కడ ఉండగానే ఆయన ఇంటికి వచ్చి స్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని భోజనం చేస్తున్నాడేంటి అని చెప్పి అందరూ ఆశ్చర్యపోయారండి. అప్పుడు ఆయన అడిగే మాట, రాజా ఏంటి నువ్వు భోజనం చేస్తున్నావేంటి అంటే, చనిపోయిన వానితో నేను చనిపోలేను కదా, ఒకవేళ చనిపోయిన వాడిని నేను తీసుకురాలేను కదా అనే మాట అప్పుడు అర్థమైందండి దావీదు ఒక రాజుకు. ఏంటి, ఏదైతే దావీదు రాజుకు అధికారం ఇచ్చాడో, ఇశ్రాయేళ్ళ పరిపాలన చేయించమని చెప్పాడో, అవన్నిటినీ కాదని ఇతను తప్పు చేశాడు. ఆ తప్పుకు పరిహారంగా తన కుమారుడు మరణించాడు. కనుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే మళ్ళా బత్షెబకు పుట్టిన సొలొమోను రాజు ఏమయ్యాడు? ఎన్నికయ్యాడు. ఇశ్రాయేళ్లను పరిపాలించాడు. 40 సంవత్సరాలు సుఖశాంతులతోని ఏకదాటిగా పరిపాలించిన రాజు ఎవరయ్యా అంటే సొలొమోను. జ్ఞాని అయిన సొలొమోను రాజు మాత్రమే చక్కటి పరిపాలన చేశాడు. ఆ పరిపాలన చేసిన వారి తల్లి ఎవరయ్యా అంటే బత్షెబ. ఆ బత్షెబ అంటే ఆమె దావీదుకు బత్షెబకు పుట్టిన కుమారుడే సొలొమోను మహారాజు అనే విషయాన్ని ఇక్కడ మనం తెలుసుకోవాలి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అటువంటి సొలొమోను రాజుకు ప్రమాణపూర్వకంగా తన సింహాసనాన్ని ఇచ్చినట్లుగా చూస్తున్నాము.